కృష్ణానది సుమారు ఆరు వందల పదమూడు కిలోమీటర్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రవహిస్తుంది. ఇంత పొడవునా ప్రవహించే కృష్ణానది ఒడ్డున bezawada మాత్రమే పెద్ద ఊరుగా ఎందుకు మారింది? అలాగే బెజవాడకి సమీపంలో విసిరివేయబడ్డట్టు ఉన్న అనేక కొండలు మనకి ఎలాంటి చారిత్రక కథలని చెబుతున్నాయి? ఇంకా bezawada గురించి అనేక విషయాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇదేనండి ప్రకాశం బ్యారేజ్ శాటిలైట్ ఇమేజ్. ఇక్కడ బ్యారేజ్కి ఒక పక్క ఇంద్రకీలాద్రి, మరొక పక్క విజయకీలాద్రి ఉండగా ప్రకాశం బ్యారేజ్ మనకి మధ్యలో కనిపిస్తుంది. నిజానికి నూట డెబ్బై మూడు సంవత్సరాల క్రితం వరకు కూడా ఈ రెండు కొండల మధ్య ప్రకాశం బ్యారేజ్ ఉన్న స్థానంలో ఒక కొండల వరస కృష్ణానదికి అడ్డంగా ఉండేది. ఈ కొండల వరసలో ఉన్న ఒక బెజ్జం గుండా కృష్ణానది కిందకు పారేది. ఇలా ఈ కొండల వరసకి ఎగువన సహజ సిద్ధంగా పెద్ద మొత్తంలో నీరు నిల్వ ఉండేది. ఈ నీటి నిల్వల కారణంగానే ప్రజలు ఈ బెజ్జం చుట్టుపక్కల ఉన్న మైదాన ప్రాంతాల్లో నివాసాలు ఏర్పాటు చేసుకోవటం జరిగింది. అందుకే ఈ ప్రాంతానికి బెజ్జంవాడ లేక bezawada అని పేరు వచ్చింది. సామాన్య శకానికి పూర్వం నుండే ఆంధ్ర ప్రాంతానికి రాజధానిగా కృష్ణానది ఒడ్డునే ఉన్న అమరావతికి సహజ సిద్ధమైన ఇంతటి నీటి నిల్వ సామర్థ్యం లేదు. అందుకే కాలగమనంలో అమరావతి కనుమరుగైపోయి vijayawada వృద్ధిలోకి వచ్చింది. ఈ బెజ్జం, దాని చుట్టూ ఉన్న అందమైన కొండలు సామాన్య ప్రజలతో పాటు ఋషులని మునులని సైతం ఆకర్షించాయి. అందుకే అనాది కాలం నుండి ఈ కొండలు ఎందరో మునులకు సాధనా ఆవాసాలుగా ఉన్నాయి. ఈ కొండల్లో గుహలను నిర్మించుకుని సాధన చేసేవాళ్ళు. ఈ కొండలన్నింటిలో ఒక కొండ ఈ సాధనా కార్యక్రమాలకు ముఖ్య స్థావరంగా ఉండేది. ఇక్కడ సాధన చేసిన సాధువుల, యక్షుల వివరాలు మనకి పురాణాలలో లభిస్తాయి. ఈ కొండనే ప్రస్తుతం కనకదుర్గ అమ్మవారు కొలువై ఉన్న ఇంద్రకీలాద్రి అని పిలుస్తున్నాం. అలాగే నదికి ఆ పక్క ఉన్న విజయకీలాద్రిపై ఉన్న భూవరాహస్వామి దేవాలయం కూడా ఒకప్పటి పురాతనమైన ఋషుల గుహాలయమే. ఆ తరువాతి కాలంలో సనాతన ధర్మాన్ని నిరసిస్తూ వచ్చిన బౌద్ధులు సైతం ఈ ఇంద్రకీలాద్రి పాదాల చెంత గుహాలయాలను నిర్మించుకుని బౌద్ధారామాలను నడిపారు. వీటిల్నే ప్రస్తుతం అక్కన్న మాదన్న గుహలుగా పిలుస్తున్నాం. అలాగే విజయకీలాద్రి పాదాల చెంత కూడా ఒక బౌద్ధ గుహాలయాన్ని చూడొచ్చు.
ప్రకాశం బ్యారేజీ దాటగానే ఎడమవైపుకు తిరిగి కొద్ది దూరం వెళితే ఇక్కడ కనిపిస్తున్న అయ్యప్ప స్వామి ఆలయం వస్తుంది. ఈ ఆలయం లోపలే మనకి ఆ కాలం నాటి బౌద్ధ సన్యాసుల గుహ ఉంది. నేను ఈ వీడియో తీసే సమయంలో ఈ గుడి మూసేసింది. సామాన్య శకం ఆరు వందల ముప్పై తొమ్మిదిలో భారతదేశంలో పర్యటించిన చైనా బౌద్ధ సన్యాసి హుయాన్సాంగ్ ఈస్టర్న్ మానెస్ట్రీ మరియు వెస్ట్రన్ మానెస్ట్రీలుగా తన పుస్తకం సియూకీలో చెప్పిన బౌద్ధ ఆరామాలు కృష్ణానదికి ఇరువైపులా ఇంద్రకీలాద్రి, విజయకీలాద్రి పాదాల చెంత ఉన్న ఈ గుహాలయాలే. ఇవే కాదు, విజయవాడలో మనకి కనిపించే ప్రతి కొండ తనదైన చరిత్రని మనకు చెబుతుంది. ఆంధ్రదేశాన్ని శాతవాహన సామ్రాజ్యం మరియు చాళుక్య సామ్రాజ్యానికి మధ్యకాలంలో సుమారు మూడు వందల ఇరవై సంవత్సరాలు అనేక చిన్న చిన్న వ్యవసాయ ఆధారిత రాజ్యాలు పరిపాలించాయి. వీటిల్లో నేటి ఏలూరికి సమీపంలోని దెందులూరిని రాజధానిగా చేసుకుని పరిపాలించిన విష్ణుకుండినుల రాజవంశం కూడా ఒకటి. ఈ విష్ణుకుండినుల కాలంలో ఆంధ్ర ప్రాంతంలో బౌద్ధానికి చాలా ఆదరణ ఉండేది. ఈ సమయంలోనే bezawada పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రతి కొండ మీద కూడా బౌద్ధ భిక్షువులు గుహాలయాలను నిర్మింపజేసుకున్నారు. వీటిల్లో మొఘల్ రాజపురంలోని ఐదు గుహలు, గుణదల గుహ, ధనమ్మకొండ గుహ, ముస్తాబాద్ గుహలు మరియు ఉండవల్లి గుహలని ప్రముఖంగా చెప్పుకోవాలి. ముందుగా ఏలూరు రోడ్డుకి ఆనుకొని ఉండే పాత బస్టాండ్కి ఎదురుగా ఉండే వీధిలో ఒక రెండు కిలోమీటర్లు ముందుకెళ్తే అదే రోడ్ డెడ్ ఎండ్లో మనకి moghalrajapuram cave number one కనిపిస్తుంది. స్థానికులు ఈ గుడిని శివయ్య గంగమ్మ తల్లి గుడిగా పిలుస్తారు. ఇక్కడ నిత్యం గంగమ్మ తల్లికి పూజలు కూడా నిర్వహిస్తారు. ఈ గుహ పక్కనే ఉన్న రోడ్డు నుండి కొద్దిగా ముందుకు శిఖామణి సెంటర్ కుండా మధు సెంటర్కి చేరుకుంటే ఆ కూడలిలో కుడి పక్కన విశాలమైన రెండవ గుహ కనిపిస్తుంది. దీన్ని నటరాజ గుహగా పిలుస్తారు. ఈ గుహ పైభాగంలో తాండవం చేస్తున్న శివుణ్ణి నాట్యభంగిమలో చెక్కటంతో ఈ గుహకి ఆ పేరు వచ్చింది. ఈ శిల్పం చాలా వరకు దాడుల వలన దెబ్బతిన్నప్పటికీ దీన్ని చూడగానే అది ఎంతో అద్భుత శిల్పంగా నాడు ఉండేదని మనకు తెలుస్తుంది. ఇక ఈ మధు సెంటర్ నుండి పిబి సిద్ధార్థ కాలేజీకి వెళ్లే దారిలో ఎడం పక్కన మూడవ మరియు నాలుగవ గుహలని చూడొచ్చు. ఈ మూడవ గుహ చక్కటి మెట్లతో దిగువ నుంచి ఐదు మీటర్ల ఎత్తులో ఉంటుంది. ఈ మూడవ గుహ నుంచి బయటకు వచ్చి కొద్దిగా ముందుకు నడిస్తే మనకి నాలుగవ గుహ కనిపిస్తుంది.
ఈ గుహ కింది భాగంలోనే ఉంటుంది. ఈ గుహలో అత్యంత పురాతనమైన దుర్గామాత విగ్రహం ఉంది. నిలుచుని ఒక రాయి మీద కాలు పెట్టి పులి మరియు త్రిశూలంతో ఉండే దుర్గామాత విగ్రహాన్ని ఈ గుహలో చాలా గంభీరంగా చెక్కారు. ఈ గుహకి పక్కనే ఉన్న సందులో నుంచి కొద్దిగా ముందుకెళ్తే మనకి ఐదవ గుహ ఇళ్ల మధ్యలో ఉంటుంది. ఈ గుహ వీడియో తీయడానికి ప్రయత్నించాను కానీ కుక్కలు ఉండటంతో వెనక్కి తిరిగి రావాల్సి వచ్చింది. ఇక ఇదే రోడ్లో బాగా ముందుకెళితే ప్రసిద్ధ క్షేత్రమైన ధనమ్మకొండ దగ్గరికి వెళతాం. అక్కడి నుండి మెట్ల మార్గంలో ధనమ్మకొండ కనకదుర్గ అమ్మవారి దేవాలయం చేరుకోవచ్చు. ఈ దేవాలయం కూడా పురాతనమైన బౌద్ధారామమే. వర్షాకాలాలలో నాలుగు నెలల పాటు బౌద్ధ సన్యాసులు ఇక్కడ నివాసం ఉంటుండేవాళ్ళని తెలుస్తుంది. అలాగే గుణదల కొండ దగ్గర లూర్దు నగర్లో ఉన్న Saint Joseph girls high school దగ్గర ఒక గుహ ఉంది. ఈ గుహనే స్థానికులు గబ్బిలాల గుహగా పిలుస్తారు. ప్రస్తుతం ఇక్కడ కూడా ఒక దుర్గమ్మ విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇంకా విజయవాడకి సమీపంలోనే ముస్తాబాద్లో రెండు గుహలున్నాయి. వీటిలో మొదటి గుహని సీతారాముల గుహగా మనం చూడొచ్చు. ఈ గుహ నుంచి కొద్దిగా పైకి వెళితే మనకి ముస్తాబాద్ శివాలయం వస్తుంది. ఈ శివాలయం ఉన్న గర్భగుడి రెండవ గుహ. కాలగమనంలో అలనాటి బౌద్ధ భిక్షువుల నివాస స్థలం శివాలయంగా మారిపోయింది. ఇక ఆఖరిది vijayawada నుండి అమరావతికి వెళ్లే దారిలో ఉన్న ఉండవల్లి గుహాలయాలు. ఈ గుహల గురించి వేరొక వీడియో ఇంకొకసారి చేస్తాను. ఇలా విజయవాడలోని ప్రతి కొండ కూడా మనకి తనదైన చారిత్రక విశేషాలను తెలియజేస్తుంది. ప్రకాశం బ్యారేజీకి సమీపంలో ఎటువంటి పురాతన గుహలు లేనప్పటికీ ఒక అందమైన సహజ సిద్ధంగా ఏర్పడిన అంచుతో ముందుకి చొచ్చుకొచ్చినట్టు ఉండే ఒక కొండ ఉండేది. బ్రిటిష్ వాళ్ళ కాలంలో మద్రాసు నుండి కోల్కతాకి వెళ్ళే ప్రపంచంలోనే పెద్దదైన టెలిగ్రాఫ్ లైన్ని ఈ కొండ గుండానే వేశారు. దీంతో ఈ కొండకి టెలిగ్రాఫ్ హిల్ అని పేరొచ్చింది. ప్రకాశం బ్యారేజీ కట్టే సమయంలో కొండరాళ్ళు అవసరమవటంతో ఈ కొండ అంచుని పగలగొట్టే క్వారీగా వాడారు. అలాగే ఈ కొండ కృష్ణానది వెంబటి bezawada నుండి కొండపల్లి మీదుగా హైదరాబాద్కి వెళ్లే సైన్యాలకు ఎంతో వ్యూహాత్మకమైన మజిలీ ప్రాంతంగా ఉండేది. ప్రకాశం బ్యారేజీని కట్టిన చీఫ్ ఇంజనీర్ కూడా ఈ కొండపై నుంచే తన బైనాక్యులర్స్తో పనులని పర్యవేక్షించేవాడు. ఈ కొండనే ప్రస్తుతం vijayawada రైల్వే స్టేషన్ వెనుక భాగంలో ఉన్న గాంధీ కొండ అని పిలుస్తున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి కమెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.